Gamagalaxy Rukmini వంట ఇంటికి స్వాగతం. పీచు అధికంగా ఉండి పోషక విలువలు దండిగా ఉండే దుంపలలో చెప్పుకోదగినది చిలకడ దుంప. దీనిని గనుసుగడ్డ, మొరంగడ్డ, ఆయిగడ్డ, రత్నపురిగడ్డ, కందగడ్డ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ స్వీట్ పొటాటోను పచ్చిగా కాల్చుకొని ఆవిరికి ఉడికించి తినొచ్చు. కూరలలో కూడా వాడుకోవచ్చు. అంటు పులుసు చాలా రుచిగా ఉంటుంది. అధిక పీచు వల్ల నెమ్మదిగా జీర్ణమవుతూ ఉంటుంది. ఈ చిలకడ దుంపను రుచికరమైన స్నాక్స్గా ఎలా చేయాలో చూద్దాం. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే ఈ స్నాక్స్ చేయడం చాలా ఈజీ. పెద్దగా ఉన్న చిలకడ దుంపలు 2 తీసుకోవాలి. శుభ్రంగా కడగాలి. బిళ్ళలుగా కట్ చేయాలి. ఇష్టం లేని వారు పొట్టు తీసి వేయవచ్చు. మిక్సీ జార్లో కొద్దిగా చింతపండు, కారం పొడి, తగినంత ఉప్పు, పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొత్తిమీర, పుదీనా ఆకులు వేసి మిక్సీ పట్టాలి.
కారం, జీలకర్ర పొడి, ధనియాల, కొత్తిమీర,
పేస్ట్లో కట్ చేసిన చిలకడదుంప చక్రాలు వేయాలి. ఫ్రైయింగ్ ప్యాన్లో 2 స్పూన్ల నూనె వేయాలి. చిలకడదుంప చక్రాలను దానిలో వేయాలి.
కొంచెం.
మూత పెట్టి 5 నిమిషాలు సన్నటి సెగన ఉడికించాలి. గ్రేవీలోని పులుపు, కారం ముక్కలకు పట్టుతుంది. ముక్కలను తిప్పి వేయించాలి. రెండు పక్కలా కాలితే ఈ చిలగడదుంప ముక్కలు చాలా రుచిగా ఉంటాయి. తీపి, పులుపు, కారం రుచితో కమ్మగా ఉంటాయి. అత్యధిక పోషక విలువలు గల ఈ స్నాక్స్ ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఇటువంటి ఈజీ, టేస్టీ మరియు హెల్తీ రెసిపీలను ఆదరిస్తున్న మీ అభిమానానికి మా thanks. Subscribe చేసుకొని బెల్ నొక్కండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.